వాళ్ళు చేసిన డెవలప్‌మెంట్‌ని చూపిస్తామన్నారు. సరే సార్, మేమంతా సిద్ధంగా ఉన్నాం చూడటానికి. డేట్ టైం మీరు చెప్పినా సరే, మమ్మల్ని చెప్పమన్నా సరే.
చూపిస్తా. మనల్ని ఎవరైతే అభివృద్ధి జరగడం లేదు అని చెప్పి అంటా ఉన్నారో వాళ్ళందరికీ కూడా సమాధానాలు చెప్పండి. గవర్నెన్స్లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది. మొట్టమొదటిసారిగా స్కూళ్ళు మారుతా ఉన్నాయి, మొట్టమొదటిసారిగా కాలేజీలు మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి హాస్పిటల్స్కు. మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం విలేజ్ క్లినిక్స్ ద్వారా. కొత్తగా 17 మెడికల్ కాలేజీలు ఈరోజు వేగంగా పరుగులెడుతూ ఈరోజు కన్స్ట్రక్షన్ జరుగుతా ఉంది. అడగండి, ఎవరైనా అభివృద్ధి గురించి మాట్లాడితే ఇది అభివృద్ధి కాక మరి ఏమిటి అని చెప్పి కూడా గట్టిగా అడగండి. మా అన్న ప్రభుత్వం రాకమునుపు నాలుగు లొకేషన్లలో ఆరు పోర్టులుంటే ఈ 4 సంవత్సర కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో నాలుగు సీ పోర్ట్స్ ఈ రోజు వేగంగా కట్టడం జరుగుతా ఉంది అని కూడా చెప్పండి. ఏకంగా 10 ఫిషింగ్ హార్బర్లు కూడా నిర్మాణం జరుగుతా ఉన్నాయి కూడా మీ అన్న హయాంలోనే అని కూడా చెప్పండి. Is of doing business లో రాష్ట్రం వరుసగా 3 సంవత్సరాల పాటు దేశానికే ఆదర్శంగా నెంబర్ 1 స్థానంలో ఉన్నది కూడా మీ జగనన్న ప్రభుత్వంలోనే అని చెప్పి కూడా గట్టిగా చెప్పండి. ఇది కాదా అభివృద్ధి అని కూడా గట్టిగా నిలదీంచండి.